ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు మేలు చేసే వ్యక్తి మీద వ్యతిరేకంగా మాట్లాడితే ఏంటి? రైతు వ్యతిరేక చంద్రబాబు గారు, రైతు బిడ్డ చంద్రబాబు గారు. మీరు రైతు బిడ్డల, ఫ్యాక్షన్ బిడ్డలు, మైనింగ్ బిడ్డలు, విధ్వంసం బిడ్డలు. ఎప్పుడూ కూడా విమర్శ కూడా అందంగా ఉండాలి. నువ్వు విమర్శ చేసినా అందంగా ఉండాలి. చంద్రబాబు నాయుడికి వార్నింగ్ ఇస్తున్నానంట. ఆయన వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా? వార్నింగ్ ఏంటి? చంద్రబాబు గారికి వార్నింగ్ ఏం చేస్తాడా? చంద్రబాబు నాయుడు గారు పడి లేచిన కెరటం. నాలుగు సార్లు ఓడాడు, నాలుగు సార్లు గెలిచాడు. ఈ భారతదేశంలో ఎవరు అలా అవలా. ఆయనకి నువ్వు వార్నింగ్ ఇచ్చేవాడివి, ఆయనేమో నీ వార్నింగ్కి భయపడేవాడు. నువ్వు అంత విధ్వంసం చేస్తేనే ఆయన వయసు గురించి నీ పక్కన ఉన్నటువంటి కుక్కలు రోజుకు మరుగుతుంటే అయినా సరే లెక్క చేయకుండా ప్రజల్లో తిరిగినటువంటి మనిషి. ఆయన గురించే నువ్వు మాట్లాడేది వార్నింగ్ ఇస్తానని. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. ఇలా మాట్లాడే మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. మేము కూడా మాట్లాడగలం ఇవాళ. ఇవాళ మా ప్రభుత్వం మా ఇదే ఉందని నేను మాట్లాడగలను నీ మీద. కానీ మా నాయకుడు మాకు ఆ సంస్కారం నేర్పాడు. మీలాగా అరే ఒరే అని కానీ మొన్న ఒకసారి ప్రెస్ మీట్లో చూశా, సిగ్గు లజ్జ ఉందా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడుగా అన్న. ఎంత తప్పు మాట అండి అది. మీ నాన్నే ఆయన మీద పదకొండు ఎంక్వైరీలు వేస్తే ఒక్క ఎంక్వైరీలో ఆయన అవినీతి పరుడని తేల్చుకోలేదు. ఆయనకు సిగ్గుంది కాబట్టి. సిగ్గు లజ్జ లేని వాళ్ళే జైలుకి వెళ్తారు. సిగ్గు లజ్జ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు. ఒకవేళ వెళ్ళా అక్రమ అరెస్టులే అయ్యి. నువ్వు నలభై మూడు వేల కోట్లు దోచుకొని జైలుకి వెళ్ళావు. ఆంధ్రప్రదేశ్లోనే నిరసన తెలియజేయలేదు కదా నీకు. చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్ చేయబట్టే కదా నూట తొమ్మిది దేశాల్లో నిరసనలు తెలియజేశారు. కాబట్టి నిన్న అతను చేసింది రైతుల మీద దండయాత్ర. అతను రైతులు అక్కడ బాధల్లో ఉంటే పోలీసులు ఇచ్చుకొని, బైక్ ర్యాలీలు పెట్టుకొని, కారు ర్యాలీ పెట్టుకొని, జెండాలు ఊపుకొని ఇది వెళ్ళడం అంతా కూడా తప్పుగా తప్పుగా భావిస్తున్నాము. ప్రజలు దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళకి సానుభూతిగా వెళ్ళి పలకరించాలే తప్ప ఇలాంటి పనులు చేస్తే ఎవరూ సహించరు. నువ్వు ఇలాగే నీ నడవడిక మార్చుకోకుండా ఇలాగే వెళ్తే నువ్వు వచ్చేసారి ఈ పదకొండు సీట్లు కూడా రావని తెలియజేస్తున్నాను.
రైతులను పరామర్శించడం అదా? రైతులను పరామర్శించేది అదా? చంద్రబాబు నాయుడు గారు భద్రత పక్కన పెట్టుకొని ఆయన పక్కన తీసి సింగల్కి వెళ్ళి మాట్లాడాడు ఆయన. ఇదా వెళ్ళడం? పోనీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా వెళ్ళాడా? మీ విజువల్స్ పాతి చూపించండి. ఇలా పోలీసులు ఇచ్చుకొని వెళ్ళడం ఎక్కడైనా చూసారా? పోలీసులు ఇచ్చుకొని వెళ్ళడం ఏంటంటే రైతులు ఎంతో ఆనందంగా ఉంటే, ఆ రైతులు పంచపక్ష పరమాన్నాలు తింటుంటే, ఆ రైతులు మనల్ని కూడా బాబు మీరు కూడా ఈ పంచపక్ష పరమాన్నాలు తినండి అని పిలిస్తే, అరే మన రైతులు హ్యాపీగా ఉన్నారు అని వెళ్తే అప్పుడు పోలీసులు ఇచ్చుకోవచ్చు. వాళ్ళ బాధల్లో ఉన్నప్పుడు పోలీసులు ఇచ్చుకోవడం ఏంటి? అవగాహన లేని రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి మీద నువ్వు బురద జల్లితే చంద్రుడి మీద బురద జల్లినట్టే నీ ముఖం మీద పడింది తప్ప ఎవరి మీద పడదు. ఓకేనండి, thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.